శ్రీకాళహస్తి పట్టణం సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా 23 వార్డులో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరి తారక శ్రీనివాసులు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అంజూరి తారక శ్రీనివాసులు ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా వారి ఆదేశాల మేరకు 23 వార్డులో గడప గడపకు వైఎస్ఆర్ ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించాం. సంక్షేమ పథకాలు, నవరత్నాలు పథకాలు అని గడప గడపకు అందాయని తెలియజేశారు. అన్ని వర్గాలు ప్రజలందరూ ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఓసీలు అయినా కూడా అన్ని వర్గాలు మరియు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా నవరత్నాల పథకాలు అందడం జరిగిందని ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా మీ ఇంటికి పథకం చేరుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని కోరుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు 23వ వార్డు ఇన్ఛార్జ్ ఎంఆర్ మురళీ యాదవ్, పుట్టం రాజా, ముదిరాజ్, కంటా ఉదయ్ కుమార్, మొగరాల గణేష్, కొల్లూరు హరినాథ్ నాయుడు, ఉత్తరాజ శ్రవణ్ కుమార్, షఫీ, జబ్బర్ బాయ్, బాషా, షేక్ జిలానీ బాషా, శ్రీవారి సురేష్, గరికపాటి చంద్ర, ఆశా కిరణ్, వెంకట సుబ్బయ్య, వేలూరు రమేష్, బలరాం, గిరిప్రసాద్ గౌడ్, మోహన్, జైశంకర్, షేక్ రఫీ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కరోనా
ఉంది కదా, చూడు తల్లి, 33 ఏళ్లలో మధుసూదన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి చూస్తే దీన్ని చదవండి. ఎన్ని పథకాలు చేసినారు, ఎన్ని ఇది చేస్తున్నారు. ఖచ్చితంగా సాయం చేయండి అమ్మా. సోదరా, ఖచ్చితంగా సాయం చేయండి. ఫ్యాన్ గుర్తుకోండి. అందువల్ల రేషన్ కార్డు వచ్చి కైలాసగిరి కాలనీలో ఉన్నాం. నీకేం ఇబ్బంది లే. ఇంటి పట్టాలు చాలా ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి, మళ్ళా కూడా ఇచ్చుకుందాం. ఇగో ముసల్మానా నువ్వు చూసి నాకేం ప్రాబ్లం నాకు చెప్తావు అంటే దాన్ని రెడీ నీకు చేపిస్తాను తల్లి. ఇంట్లో పథకాలన్నీ వస్తున్నాయి కదా, పథకాలు ఎవరు ఇస్తున్నారమ్మా? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. ఖచ్చితంగా సాయం చేయండి. మీకు రిజర్వేషన్ కంటిన్యూ అవ్వాలంటే ఇది ఉండాల్సిందే. ఫ్యాన్ గుర్తుకోటండి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకోవాలి. ఒకటి ఎంపీ గారిది, ఒకటి ఎమ్మెల్యే గారిది. ఫ్యాన్ ఖచ్చితంగా సాయం చేయండి అమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తుకోండి. నేను దగ్గర ఉంటాను మీకు ఎంత. నాకు కూడా 2 సార్లు ఇచ్చాడు అవకాశం, ఖుషి కొట్టాను నాకు. ఈ ప్రభుత్వాన్ని మనం
అక్క రెండు ఓట్లు సర్కార్, రెండు ఫ్యాన్
చేయండి అమ్మా. రిజర్వేషన్ ఇచ్చేయాలని చూస్తున్నారు బీజేపీ. ముసల్మాన్కి రిజర్వేషన్ ఇచ్చేయాలని ఆ ప్రమాదం నుంచి మనం బయటపడాలి.
दो ఓట్ ఫ్యాన్
ఖచ్చితంగా సాయం చేయండి.
నియోజకవర్గ శాసనసభ్యుడు ప్రియమిత్రుడు గౌరవనీయులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా వారి ఆదేశాల మేరకు 23వ వార్డు ఈరోజు గడప గడపకు వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు గడప గడపకు ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంక్షేమ పథకాలు, నవరత్నాలు అనే పథకాలు ప్రతి గడపకు అందాయి. ప్రతి గడపలో కూడా అన్ని వర్గాల ప్రజలు, వారు ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, మైనార్టీలైనా, ఓసీలైనా కూడా అందరికీ కూడా అత్యంత పథకాలన్నీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి చేరినాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఏ నాయకుడు చెప్పని విధంగా ఒక మాట చెప్పాడు. మీ ఇంటికి పథకం చేరుంటే, మీ ఇంటికి లబ్ధి చేరుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్తున్నాడు. అటువంటి చెప్పే దమ్ము ధైర్యం ఏకైక నాయకుడు ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సైనికులుగా పనిచేసి రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యుయెన్సీలో గతంలో 38,000 మెజార్టీ వచ్చాయి. అంతకన్నా అధికంగా మెజార్టీతో బియ్యపు మధుసూదన్ రెడ్డి గారిని శాసనసభ్యుడిగా గెలిపించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎన్ని ప్రలోభాలకైనా కూడా ఎక్కడికి కూడా లోను కాకుండా నిక్కచ్చిగా పనిచేసి, నిజాయితీగా పనిచేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నడుమ ఈరోజు మేము గడప గడప ప్రయాణం చేస్తున్నాం. ఈ యొక్క ఎన్నికలు అత్యంత ప్రమాదకరమైనవి కూడా. ఎంచేతంటే ఎన్ని ప్రలోభాలు చేయాలో అన్ని ప్రలోభాలు చేస్తున్నారు, ఏ విధంగా ఏం చేయాలో చేస్తున్నారు. వీటన్నిటినీ ఒక ఆలోచనలో పెట్టుకోండి. మనకెవరు ఉపయోగపడుతున్నారు, అన్నిత్యం మనతో ఎవరు ఉంటున్నారు, మనకు ఎవరు సేవ చేస్తున్నారు, కరోనా సమయంలో కూడా మీకు ఎవరు సేవలు అందించారు, ఆ సేవ అనే ఆలోచనని మైండ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా శ్రీకాళహస్తి పట్టణ ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని చెప్పి పరిపూర్ణంగా నమ్ముతూ.